Perfect. Nee, no, no, imperfect, <laughs> I'm not perfect and I think there's beauty in imperfection and uh, uh, I think uh, no, you, per perfection is a problem uh, it's <laughs> and imperfection is, uh, is a good thing, you know, and uh, when you run after imperfect, perfect things, you lose a lot of good things in life. సో ఇన్ ఫ్యూ థింగ్స్ నేను చూస్తాను ఇది పర్ఫెక్ట్ ఉండాలి అది పర్ఫెక్ట్ ఉండాలి కానీ అన్ని విషయంలో అలా నేను చేయను సో ఇన్ రియల్ లైఫ్ ఐ వుడ్ సే అంటే వరుణ్ పర్ఫెక్ట్ వరుణ్ ఐ ఐ థింక్ వరుణ్ ఇస్ మోర్ ఆఫ్ అర్ఫెక్షనిస్ట్ అండ్ కొన్ని కొన్ని విషయాలు ఐఎమ్ పర్ఫెక్ట్ బట్ మోస్ట్ ఆఫ్ ద థింగ్స్ హీ ఈజ్ అ పర్ఫెక్షనిస్ట్ అండ్ ఐ వుడ్ సే హీస్ అ లిటిల్ బట్ ఆఫ్ ఓ సిటీ యాజ్ వెల్ సో బిఫోర్ మ్యారేజ్ లవ్ అనియా త్రిపాఠి పేరు పక్కన యాక్ట్రెస్ ఉంటుంది హీరోయిన్ ఉంటుంది బట్ ఆఫ్టర్ మ్యారేజ్ మెగా కోడలు సో ఏది డిఫరెన్స్ ఎక్కువ ఉందంటే ఏది బాగా నచ్చింది ఏది బాగా ఎంజాయ్ చేస్తున్నారు లవ్ అనియా త్రిపాఠి ఈజ్ వాట్ ఐ మేట్ అండ్ దట్స్ వెరీ ఇంపార్టెంట్ టు మీ కానీ మెగా కోడలు ఈజ్ సంథింగ్ ఈజ్ మై రిలేషన్షిప్ which also i give a lot of respect to so right to chala this, obviously i made my name for myself so that will be very very special but in the future of course mega Kurulu is going to be also very special <laughs> actually and uh, they... విమెన్ యాక్చువల్లీ పెళ్ళికి ముందు ఏ క్యారెక్టర్ తీసుకున్నా కూడా ఏ రోల్ చేసుకున్నా రిస్ట్రిక్షన్స్ ఓన్లీ మదర్ అండ్ ఫాదర్ నుంచి వస్తాయి బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే అత్తమామలు కావచ్చు హస్బెండ్ నుంచి కొంతవరకు ఉంటుంది మనం ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ విషయంలో కూడా కొన్ని కొన్ని జరగడం చూసాం సో మీ లైఫ్లో ఎట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అలాగే ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్తారా ఎప్పుడైనా ఈ రోజు వద్దు ఈ రోజు చేయలేకపోతే ఈ సీన్ వద్దు అట్లేమన్నా నాకు పెళ్ళి ముందు కూడా నా అమ్మ నాన్న ఎప్పుడు నాకు ఏం చెప్పలేదు ఐ వాజ్ అ సోలో పర్సన్ వర్కింగ్ ఫ్రమ్ మై టైం ఆఫ్ సిక్స్టీన్ సెవెంటీన్ సో నాకు అప్పుడు కూడా ఏం రిస్ట్రిక్షన్ లేదు అండ్ అది తెలిసిన వరుణ్కి కూడా బాగానే తెలుసు అండ్ వరుణ్ అండ్ ద హోల్ ఫ్యామిలీస్ వెరీ వెరీ సపోర్టివ్స్ నాకు ఎప్పుడూ అది అలాంటివి ఏం చెప్పలేదు ఇలాంటివి చేయవు యూనో ఇన్ఫ్యాక్ట్ నా tells me ఆ ముందే కూడా అది డిఫరెంట్గా నేను చేయను ఐ హ్యాడ్ మై ఓన్ రిస్ట్రిక్షన్స్ అండ్ తర్వాత కూడా ఐ విల్ కంటిన్యూ డూయింగ్ వట్ ఐ హీన్ డూయింగ్ సో ఆ